బిందుని పూరి కొట్టినందుకు గొడవ పెట్టుకోవడానికి మీరా వచ్చి, మొన్న నువ్వు నన్ను గుళ్ళో కొడితే నీ కూతురు నా కూతుర్ని కాలేజీలో కొట్టింది అని మీరా అంటూ ఉండగా, నేను కొట్టాననే చెప్పింది కానీ ఎందుకు కొట్టిందో చెప్పలేదా అని అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కొట్టడమే కాకుండా ఇంకా చెప్తున్నావా అని మీరా తిడుతూ ఉండగా, నేను ఎంతమంది ముందు కొట్టానో అంతమంది ముందే శివాని బిందు హక్ చేసుకుంది అనగానే అందరూ షాక్ అవుతారు. అందరూ బిందు వైపు తిరగ్గా, అది అమ్మా శివ రన్నింగ్ కాంపిటీషన్లో గెలిస్తే తను నాకు మంచి ఫ్రెండ్ అమ్మా, అందుకే వాటేసుకున్నాను అనడంతో, ఆ కాకి ఈ కా ఇంటి కాంపౌండ్ మీద వాలితేనే చంపేసే అంత పగుంది మనిద్దరి మధ్యలో, అటువంటిది శివాని నువ్వు హక్ చేసుకుంటావా? పోనీ ఫ్రెండ్ అయినంత మాత్రాన షేక్ హ్యాండ్ ఇవ్వాలి కానీ ఎవరైనా హక్ చేసుకుంటారా అని పూరి కోపంగా అడుగుతూ ఉండగా, మీరా ఇంకా దాన్ని తప్పని ఒప్పుకోకుండా ఇలా అంటూ ఉంటుంది. అయినా ఏంటి మాలాంటి హై సొసైటీ కల్చర్ ఎలా ఉంటుందో మీకు తెలియదు, మీరు దిగజారుడు వాళ్ళు కదా, అందుకే అలా మాట్లాడతారు అంటూ ఉండగా, అవునవును తప్పు చేసిన కూతుర్ని బాగా వెనుకేసుకొస్తూ మీ సొసైటీ ఏంటో మీ హై క్లాస్ ఏంటో మీరే చూపిస్తున్నారు అని పూరి వెటకారం చేస్తుంది మీరాని. పూరి అని శారద కూడా అంటూ ఉంటుంది. ఇప్పుడే అర్థమైపోతుంది మీ శివాని మీరు బానిసలాగా చూస్తున్నారు, ఇంత అన్నం పడేసినందుకు మీ బానిసని చేసేస్తున్నారు, తన ఫ్రెండ్స్ కూడా మీ బానిసలు కావాలి అనుకుంటున్నారా? అయినా శివ ఏదైనా మీ బానిస ఎంత కమ్ముతారో చెప్పండి, నేను కొనుక్కొని నేనే జాగ్రత్తగా చూసుకుంటా అని మీరా వెటకారం చేస్తుంది. దాంతో భూమి కలగజేసుకొని, అత్తయ్య అలా మాట్లాడకండి, శివాని మేమందరం ఎలా చూసుకుంటున్నామో మాకు తెలుసు, శివాకి తెలుసు, ఎవరు బానిసలాగా ట్రీట్ చెయ్యట్లేదు అని అంటూనే పూరి వైపు తిరిగి, నువ్వు కొట్టడం తప్పు పూరి, తను హక్ చేసుకున్న ముద్దు పెట్టుకున్న అదెవరికి కనిపించదు, కానీ నువ్వు కొట్టడం మాత్రమే కనిపిస్తుంది, దీన్ని సాల్వ్ చేయడానికి ఏం చేయాలో చెప్పత్తా అని అంటుంటుంది భూమి. ఆ పూరి మా బిందుకి సారీ చెప్పాలి అంటుండగా క్వశ్చనే లేదు, నేను సారీ చెప్పా అని అంటూ ఉంటుంది ఆ పూరి. భూమి సారీ చెప్పాలి అంతే కదా అని అంటూ ఒకసారి రా పూరి అని పక్కకి లాక్కెళ్ళి, ఇప్పుడు ఈ పెద్ద గొడవ చేయడం అవసరమా పూరి, మీ అన్నయ్య నిన్నెలా చూసుకుంటాడో అక్కడున్న బిందుని కూడా అలాగే చూసుకుంటాడని నీకు తెలుసు. నువ్వు కొట్టావని మీరా వచ్చి ఇక్కడ గొడవ జరిగిందని తెలిస్తే వెళ్ళి మీ అన్నయ్య అక్కడ గొడవ చేస్తాడు, ఈ గొడవ అంతా అవసరమా? అక్కడుంది కూడా నీ చెల్లే కదా, ఇది ఎటు దారి తీస్తుంది, నువ్వు క్షమాపణ చెప్తే సరిపోతుంది అని అంటూ ఉంటుంది ఆ భూమి. అంతేనంటావా అంటుండగా అంతే క్షమాపణ చెప్దురా అని మళ్ళీ లాక్కొస్తుంది ఆ పూరిని ఆ భూమి. సారీ క్షమించు అంటుండగా ఎవరికి చెప్తున్నావు నువ్వు అని మీరా అనడంతో నేను నిన్ను కొట్టడం తప్పే బిందు, సారీ అని చెప్పేస్తుంది. అలా ఉండండి మీరు అని అంటూ మీరా బిందుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పూరి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు నక్షత్రకి రాత్రంతా సేవలు చేస్తూ ఉంటాడు చెర్రీ. రాత్రంతా జ్వరం రాకుండా తడి తడిగుడ్డ పెడుతూ కాళ్ళని తుడుస్తూ నర్స్ని అలర్ట్ చేస్తూ ఇంజెక్షన్ వేస్తూ మెడికేషన్ ఇస్తూ ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఉంటాడు చెర్రీ. ఏడుస్తూ తనతో ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు చెర్రీ. మరోవైపు తెల్లవారగానే భూమి గగన్ దగ్గరికి కాఫీ పట్టుకుని వెళ్తుంది. బావా బావా అని అంటూ ఉండగా లే అంటూ చిరాగ్గా అటువైపు తిరిగి ముసుగు పెట్టుకుంటాడు గగన్. బావా లే బావా లే అంటుండగా నీ చిరాకు ముఖంతో మార్నింగ్ నాకు ఎదురు పడకు అని గగన్ అరుస్తుండగా బావా లే అని అంటూ ఉండగా లేచి కూర్చుంటాడు. కాఫీ అందుకుంటాడు. తీసుకున్నాను కదా ఇక నువ్వు వెళ్ళు అని అంటుండగా పన్నెంటి కాపురానికి పన్నెండు సూత్రాలు మర్చిపోయాయా బావా అనగానే ఉలిక్కి పడతాడు గగన్. గుడ్ మార్నింగ్ అంటాడు గగన్. గుడ్ మార్నింగ్ ఏనా బావా, ఫస్ట్ రోజు కాబట్టి క్షమించేస్తున్నా అని అంటుండగా ఆ తర్వాత అది నా వల్ల కాదు అంటుండగా సరే బావా ప్రేమ వరకు ఓకే, పూరి శివాల పెళ్ళి అంటే మాత్రం not okay అని అంటూ అక్కడి నుండి వెళ్ళబోతుండగా చెయ్యి పట్టి లాగి ఏంటి నేను ఇప్పుడు నీకు అది చెప్పాలంతేనా అని అంటుండగా అవును బావా అంటుంది భూమి. అటువైపు తిరిగి భూమి ముఖం కూడా చూడకుండా ILOVEU అని చెప్పేస్తాడు. అటువైపు తిరిగి అలా ముఖం మార్చుకొని చెప్పే ILOVEUలో ప్రేమ ఎక్కడుంది బావా, సరే బావా నేను వెళ్తున్నా అని అంటూ పూరి శివ పెళ్ళి అంటూ ఉండగా లేచి నిలబడి తన చెయ్యి పట్టుకొని లాగి తన ముందు నిలబెట్టుకొని ఏంటి నేను ప్రేమగా గుండె లోతు నుంచి చెప్పాలంతేనా అని గగన్ అంటూ ఉంటాడు. అవును అని అంటుంది భూమి. ఇక ప్రేమగానే తన కళ్ళల్లోకి చూస్తూ ILOVEU అని చెప్పేస్తాడు. ఈ రోజుకి ఫస్ట్ డే కాబట్టి వదిలిపెడుతున్నా బావా, రేపటి నుంచి ఫీల్ ఉండాలి అంటూ నెక్స్ట్ స్నానం బావా రెడీగా ఉండు అంటూ వెళ్ళిపోతుంది. అబ్బా అంటూ బెడ్షీట్ ముట్టుకేసుకొని బెడ్పై పడిపోతాడు గగన్. మరోవైపు నక్షత్రకి స్పృహ రావాలని సేవలు చేస్తూనే ఉంటాడు చెర్రీ. మెల్లిగా స్పృహలోకి వస్తుంది, కళ్ళు తెరుస్తుంది నక్షత్ర. లేచావా నక్షత్ర, నువ్వు బ్రతికావు, నాకు అది చాలు అని అంటూ డాక్టర్ని పిలవగానే డాక్టర్ చెక్ చేసి మెడికల్లో వండర్స్ జరగడం అంటే అప్పుడప్పుడు ఇదే సార్, మీ మిస్సెస్ బ్రతుకుతుంది అనడం వండరే అంటూ ఇంజెక్షన్ వేసి డాక్టర్ వెళ్ళిపోగానే నర్స్ ఇంజెక్షన్ వేసి నిజంగా మేడం మీరు బ్రతకడం అనేది పెద్ద వండరే, నిన్న మేడం ట్రీట్మెంట్ చేస్తున్న టైంలో మీరు బ్రతుకుతారా బ్రతకరా అని చాలా టెన్షన్ పడ్డాం, కానీ మీ శ్రీవారి ప్రేమే మిమ్మల్ని బ్రతికించింది, రాత్రంతా కంటికి రెప్పలా చూసుకున్నాడు ప్రాణంగా చూసుకున్నాడు. ఎప్పటికప్పుడు మమ్మల్ని అలర్ట్ చేస్తూనే ఉన్నారు. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకున్నారు కాబట్టే మీరు కోలుకున్నారు అని అంటూ అక్కడి నుండి నర్స్ వెళ్ళిపోగానే కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది చెర్రీని నక్షత్ర. నువ్వు అలా మారిపోకు. ఆ నర్స్కో వెయ్యి రూపాయలు, ఆ డాక్టర్కో పాతిక వేలు ఇచ్చానులే. నువ్వెప్పుడూ నాపై కసుబుసులాడే నక్షత్రలా ఉంటేనే బాగుంటుంది. నిన్ను నేను మార్చుకుంటేనే నాకు కిక్ ఉంటుంది, లేదంటే నాకు బోర్ కొడుతుంది అని అంటూ ఉంటాడు చెర్రీ. కన్నీళ్లతో చూస్తూ నక్షత్ర చెర్రీని అలా చూస్తూ ఉండిపోతుంది. జ్యూస్ తీసుకొస్తాను అంటూ జ్యూస్ తీసి నక్షత్రకి మెల్లిగా తాగిస్తూ ఉండగా వద్దు అంటుంది నక్షత్ర. కొంచెం తాగు అని బ్రతిమిలాడి తాగించి పడుకోబెడతాడు చెర్రీ. నువ్వుండాల్సిన ప్లేస్లో నేను ఉండాల్సిన వాడిని. నువ్వు చంపడానికి చేసావో ఇలా బెడ్పై పడేయడానికి చేసావో నాకు తెలీదు, కానీ ఈ హనీమూన్లో నేను నిన్ను ఎక్కడ బలవంతం చేస్తానో అని నువ్వు నాకు ఇలా చేయాలనుకున్నావని నాకు అర్థమైంది. కానీ మనసులో ఒకటి అవ్వంది ఎంత దూరం వెళ్ళినా వేస్టే నక్షత్ర. నేను నిన్ను హనీమూన్లో ఏమీ చేయను. నార్మల్గా నేను హనీమూన్కి తీసుకొచ్చానే తప్ప నేను నిన్నేం చేయడానికి తీసుకురాలేను. నేను అంత చెడ్డవాణ్ణి కాదు, నువ్వు ఇక భయపడకు అని అంటూ ఉంటాడు చెర్రీ. నీ స్థానంలో నేనుంటే మాత్రం నేను క్షమించలేకపోయేదాన్ని వాణ్ణి చెర్రీ అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ I'm sorry cherry అని చెప్పేస్తుంది నక్షత్ర. దాంతో సంతోషంగా చూస్తూ ఉంటాడు నక్షత్రాన్ని చెర్రీ. నక్షత్ర మారిపోయినట్టేనా? ఈ ఇద్దరి జంట ఒక్కటవ్వనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.